ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ జూన్ 1 నుంచి 7వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, అలాగే చతుర్థంలో రవి బుధులు, అలాగే పంచమంలో గురుడు, షష్టమంలో కుజుడు, అష్టమంలో సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలాగ ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే 6వ తేదీ నుంచి రాత్రి 2:20 కుజుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. మొత్తం మీద చూస్తే ఆయా యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, అలాగే 6వ తేదీన ఉదయం 9:20 బుధుడు మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే వారం చివరిలో అటు కుజుడు ఇటు బుధుడు వాళ్ళ యొక్క స్థానాలను మారుతున్నారనమాట. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ వారం అంటే జూన్ 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగ ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ప్రధానంగా కలిసి వచ్చే గ్రహాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి శుక్రుడు వీళ్ళకి చాలా వరకు మేలు చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ శుక్రుడు చాలా వరకు కూడా వీళ్ళకి అద్భుతమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ శుక్రుడు వీళ్ళకి ఖచ్చితంగా కూడా వీళ్ళకి అన్ని రకాల పనుల్లో కూడా అన్ని విషయాల్లో కూడా శుభ ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. మీ జీవితం అభివృద్ధికరంగా మారుతుంది, అభివృద్ధి చెందుతుంది, ఐశ్వర్యం మీకు డబ్బులు చేతి నిండా వస్తాయి. అలాగే మీ ఖర్చులు అవసరాల నిమిత్తం మీ డబ్బులు సమృద్ధిగా మీకు అందుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, డబ్బులు వచ్చినా కూడా డబ్బులు ఎక్కువగా ఖర్చు అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. డబ్బులు ఎక్కువగా ఖర్చు అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ యొక్క డెవలప్మెంట్ని చూసి, మీ యొక్క అభివృద్ధిని చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయే వాళ్ళు పెరిగిపోతారు సంఖ్య. శత్రువులు బాగా పెరిగిపోతారు. ఈర్ష్యాద్వేషాలతో వాళ్ళు రగిలిపోతూ ఉంటారు. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీకు శత్రువులు పెరిగిపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. శుక్రుడు మీకు చాలా వరకు మేలు చేసే స్థితిలో ఉన్నాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే 6వ తేదీ వరకు కూడా మరి 6వ తేదీ ఉదయం వరకు కూడా బుధుడు మీకు మంచి మంచి ఫలితాలను ఇస్తాడు. 6వ తేదీ వరకు కూడా చాలా శుభ ఫలితాలను ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, కార్యసిద్ధిని కలిగిస్తాడు. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం కూడా బాగుంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల బుధుడు కూడా 6వ తేదీ వరకు కూడా మీకు మంచి ఫలితాలని ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి కుజుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ 6వ తేదీ నుంచి కుజుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు వల్ల మరి కుజుడు సింహరాశి ప్రవేశం అంటే అది సప్తమ స్థానమైంది కుంభరాశి వాళ్ళకి. ఈ సింహరాశి ప్రవేశం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో మీకు కొంచెం విరోధాలు కలగటం కానీ, అభిప్రాయ భేదాలు రావటం కానీ, ఈ కంటికి సంబంధించిన సమస్యలు రావటం కానీ, అలాగే భార్యా పిల్లలతో అభిప్రాయ భేదాలు రావటం కానీ, ఈ గర్భ సంబంధమైన సమస్యలు రావటం కానీ, అలాగే ఈ ఆహార వస్త్రాలకి ఇబ్బందులు పడటం కానీ, బంధువుల వల్ల మానసికమైన ప్రశాంతత దూరం అవటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచి? 6వ తేదీ తర్వాత నుంచి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి 6వ తేదీ వరకు కూడా ఎలాంటి భయం లేదు. 6వ తేదీ వరకు కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఇంకొక మేలు చేసే గ్రహం గురుడు. ఈ గురుడు కూడా మీకు ఖచ్చితంగా కూడా మరి పంచమ స్థానంలో ఉండి చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అంటే కుంభరాశి వాళ్ళకి అటు గురుడు ఇటు శుక్రుడు ఇద్దరు కూడా కొంతకాలం బుధుడు, ఈ మూడు గ్రహాలు మీకు చాలా వరకు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి జూన్ 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా చాలా ఈజీగా పూర్తి చేసేస్తారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే ఈజీగా పూర్తి చేస్తారు. ఇష్టసిద్ధి కలుగుతుంది. మీకు ఇష్టమైన పనులు మీరు ఈజీగా చేస్తారు. మీరు ఏ పనులు అయితే చేయాలనుకుంటున్నారో వాటిలన్నింటినీ కూడా చాలా సునాయాసంగా చేస్తారు. అలాగే అభివృద్ధికరమైన జీవితం ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మరి 4వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ 4, 5 తేదీల్లో మరి ఈ రాశికి చెందిన జాతకులు 4, 5, 5, 6 తేదీల వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళు 7వ తేదీ వరకు కూడా ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ జీర్ణ సంబంధమైన సమస్యలు కానీ, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు కానీ, అలాగే ఈ కండరాలకు సంబంధించిన సమస్యలు కానీ, లేకపోతే కీళ్ళకు సంబంధించిన సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఈ ఆహారాన్ని మీరు కనుక జాగ్రత్తగా శుచి శుభ్రత గల ఆహారం కనుక తీసుకోకపోతే వాటి నుంచి సమస్యలు ఇలాంటివన్నీ కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ వారంలో ఖచ్చితంగా మన కుంభరాశి వాళ్ళకి 6వ తేదీ వరకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఇబ్బంది వచ్చినా 3వ తేదీ నుంచి 4వ తేదీ నుంచి వాళ్ళకి ఆ ఇబ్బందుల నుంచి ఎలాగన్నా వాళ్ళు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా 7వ తేదీ నుంచి 6వ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు అసలు బంధువులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, భార్యతో కానీ, భర్తతో కానీ, లేకపోతే పిల్లలతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా ఈ రాశికి చెందిన జాతకులు దుర్గా సప్తశతి పారాయణం చేయండి. అలాగే దుర్గా అమ్మవారి యొక్క నామస్మరణ చేయండి. అలాగే శని జపం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర స్వామి వారికి బెల్లాన్ని నివేదించి దీపారాధన చేయటం వల్ల కూడా చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.